విజయనగరం జిల్లా మెంటాడ ఎంపీడీఓ కార్యాలయంలో మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ద్వారా చేపట్టాల్సిన పనులను సంబంధించిన ప్రణాళికలు రూపొందించాలని మెంటాడ ఎంపీడీఓ త్రివిక్రమరావు సూచించారు. పంచాయతీ సెక్రటరీలు, ఫీల్డ్ అసిస్టెంట్లు, ఇంజనీరింగ్ అసిస్టెంట్లకు ప్రత్యేక సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ మాట్లాడుతూ ఉపాధి వేతనదారులకు ఉపాధి కల్పనతో పాటు పల్లెల అభివృద్ధికి దోహదపడే పనులను పరిగణలోకి తీసుకోవాలన్నారు. ఈ సమావేశంలో M P P Reddy Sanyasinaidu, A P O Chinnappayya, A B M Satyanarayana, E O P R D Vimala Kumari తదితరులు పాల్గొన్నారు.
కానీ కొత్త కాలువని నిర్మాణం చేయాలి. దీనికి ఏమేమి ఉండాలనేది మన ఫీల్డ్ అసిస్టెంట్ చెప్తారు మీకు సెక్రటరీస్కి. ఆ తాలూకు విధంగా గ్రామ సభ తీర్మానం మీరు ఇవ్వచ్చు. నర్సరీల పెంపకం, నర్సరీల పెంపకం అంటే మన ఆర్టికల్చర్ ప్లాన్ చేసి ఇస్తున్నారు. మన మండలంలో ఒక నర్సరీ ఏర్పాటు చేసుకుంటే అక్కడ నుంచే మొక్కలన్నీ మనకి ఫ్రీగా సప్లై చేయడం జరుగుతుంది. అంటే బోర్డు కొండలు ఉంటే దాని మీద ఈ గ్రీనింగ్ ఆఫ్ ఎలక్షన్ కొత్తగా పచ్చదనం పెంపొందించడం బోడికొండలు. అలాగే రోడ్లకు ఇరువైపులా మొక్కల పెంపకం, మీ అందరికీ తెలుసు ఎవెన్యూ ప్లాంటేషన్, గట్లపై మొక్కల పెంపకం, ఫండ్ ప్లాంటేషన్, ఎంఐ ట్యాంక్ తీర ప్రాంతాల్లో నల్లతమ్మ చెట్ల పెంపకం. అంటే అంటే ఆఫ్షోర్లో ఇది వేయాలి, అంటే ఆ సరిహద్దులు నిర్ణయించడానికి ఇది వేస్తాం. అలాగే పశువుల నిరోధక కందకాలు, అంటే పశువుల నిరోధక కందకాలు అంటే గవర్నమెంట్ ఇన్స్టిట్యూట్ ఉందనుకోండి, దాని
బాగుంటుంది, అన్ని విషయాలు బాగుంటుంది. పెద్ద పెద్ద గుమ్ములు ఉన్నాయి, ఆ ఇసుక తగ్గిన వల్ల పిల్లలు పడిపోయే ప్రమాదం ఉంది. ఇవన్నీ రకాల సమస్యలు ఉన్నాయి సార్.
అదే ఆ ఏరియాని డీసెట్ చేయాలి.
ఆ వర్క్ అన్నది మనం చేయగలిగితే ప్రజలు విధంగా చెప్పుకుంటాం సార్.
అది ఇరిగేషన్ వాళ్ళు.
ఆ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు మీరు కూడా ఒకసారి మీకు కూడా ఒకసారి రావడంలో చెప్పినట్టు గుర్తుంది నాకు. ఈ సంవత్సరం దాన్ని ట్రై చేస్తే బాగుంటుంది అనిపిస్తుంది నాకు.
అలాగే గ్రౌండ్ లెవెల్లో తిరిగిన తర్వాత వర్క్స్ అన్ని ఒక లిస్ట్ ప్రిపరేషన్ చేస్తాము. Estimate cost, length of the road, drain, drains lengths, C C road lengths, W B M roads, ఈ మూడే మనం ఈ ఈ ఇయర్ టేకప్ చేస్తున్నాం. మిగతా సబ్జెక్ట్ ఉంది కానీ అది వేరే డిపార్ట్మెంట్ టేకప్ చేస్తుంది. మన పిఆర్ వర్క్ అయితే సీసీ రోడ్లు, సీసీ డ్రైన్స్, డబ్ల్యూబిఎం రోడ్స్, ఈ మూడే టేకప్ చేస్తున్నాం. వాటికి గ్రౌండ్ లెవెల్ ఇంజనీరింగ్ అసిస్టెంట్ already తిరిగి ఉన్నారు. వాటిని మీకు ఈ రోజు
ఐడెంటిఫై చేసి ఫీల్డ్ అసిస్టెంట్ మీరు ఐడెంటిఫై చేసి వెంటనే టీఏకి రమ్మంటే ఆయన కొలతలు అవి తీసుకుంటాడు. ఇందులో పెట్టుకున్నట్టయితే ఎన్ఆర్జీఎస్ లో చేయొచ్చు. మీ గ్రామ పంచాయతీ నుంచే ఎవరో టేకప్ చేస్తారు వర్క్, కానీ ఐడెంటిఫై చేసుకుంటే మీ దగ్గర డబ్బులు పెట్టుకుంటే ఇందులో పెట్టడానికి అవుతుంది. సో శానిటేషన్ అనేది మెరుగుపడుతుంది. లేదా అది ఉండిపోవడము, దానికి ఎవరో ఫోటో తీయడం, ఏఎన్ఎం వెక్టార్ కంట్రోల్లో తీయడం, మళ్ళీ క్లోజ్ చేసామని మీరు పెట్టడం, మళ్ళీ అందులోకి రావడం, ఇది రీసైక్లింగ్ ప్రాసెస్ లాగా అయిపోతుంది. సో దాన్ని అవాయిడ్ చేయడానికి ఇది ఒక అవకాశం. అంటే ఇవన్నీ ఉన్నాయి కానీ ఎవరు పట్టకాలు చేసినప్పుడు మనం సరిగా చేయలేము. ఇంటిగ్రేటెడ్ అప్రోచ్ తో వెళ్ళినప్పుడు ఒకేసారి ఇష్యూ కొన్ని చాలా వరకు మనం సెటిల్ చేసుకోవచ్చు. చిన్న చిన్న గ్రామాలు, చిన్న చిన్న ఎక్కడైతే స్టాగ్నేషన్ ఉన్నాయో, పెద్ద గ్రామాల్లో కూడా అక్కడక్కడ ఉండిపోతాయి, వదిలేస్తారు చివరన. అది ప్రైవేట్ సైట్ అంటారు, ఏ సైట్ అంటారో తెలియదు. కానీ ఒకవేళ ట్రైన్ ఉంది అనుకోండి, ట్రైన్ ఇందులో పెడతారు. ఒక ప్రైవేట్ సైటే ఉంది, అక్కడ ఉండిపోతుంది, దాని బండిలోకి వెళ్ళట్లేదు. ఆ ట్రైన్ ఎంతవరకు కానా వరకు లేకపోతే చెరువు వరకు తీసుకెళ్తారో దాన్ని మూవ్ చేసేంత వరకు తీసుకెళ్లేలాగా చేసుకోవాలి. సో మనము మెటీరియల్ కాంపోనెంట్ అనేది ఆప్టిమమ్ లెవెల్లో ఉపయోగించుకోవచ్చు. ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా నేను ఎంత చెప్పారు, పదిహేను వందల కోట్లు ఎంతో అవైలబిలిటీ ఉందని. అంటే మనం ఒక్కరుగా చేయం, ఇరిగేషన్ చేస్తుంది, వెటర్నరీ చేస్తుంది, ఇంకా అదర్ డిపార్ట్మెంట్ చేస్తారు, పిఐయు వాళ్ళు బీటీ రోడ్లు కూడా చేస్తారు, ఐటీడీఏ వాళ్ళు అన్కనెక్టెడ్ ఆపరేషన్స్ కి సీసీ రోడ్లు పెద్ద పెద్ద తీసుకుంటారు. ఇదంతా కూడా అందులోనే.